చూపించాను కదా ఫ్రెండ్స్ అవన్నీ బంగాళాబంతులు, వంకాయలు అవన్నీ. అలాగే చూడండి, ఇది కనకాంబరాల మొక్కలు అనమాట. ఎన్ని పూలు దిగినాయి చూడండి ఫ్రెండ్స్. ఒకే చెట్టు ఇది అనమాట. అసలు చూడండి పూలు ఎన్ని ఉన్నాయి. మా బాబాయ్ బాగా చూస్తాడు అనమాట, చెట్లు ప్రేమగా చూస్తాడు అనమాట. ఇది మా బాబాయ్ దొడ్డు. ఇది ఒక మామిడి చెట్టు. ఇది తొందరగా ఒక సంవత్సరానికే కాయలు వచ్చేస్తాయి అంట ఫ్రెండ్స్. మొన్న పెట్టి ఇదేం పనస చెట్టు ఇందాక పెద్ద చూపించే కదా చూడండి. పోయిన సంవత్సరం అయితే కాయలు కూడా దిగినాయి అంటే ఈ సంవత్సరం కూడా దిగితే ఎండాకాలం దిగితే పోయిన సంవత్సరం దిగినాయి. మూడో నాలుగు కాయలు దిగినాయి. అది మొగ్గ వస్తుంది అనమాట. ఇది దిగుతాయి అనమాట. ఇది ఒక మామిడి చెట్టు ఫ్రెండ్స్. ఇది ఒక మామిడి చెట్టు, అదొక చెట్టు, ఇది ఒక పనస చెట్టు, ఇది ఒక పనస చెట్టు. నేనే ఉండిపోయింది ఫ్రెండ్స్. ఇటు చూడండి, ఈ కాయల దగ్గరికి రా వచ్చి. అసలు జామ చెట్టు ఈ కింద ఉండగానే కాస్తాయి అంట ఫ్రెండ్స్. అసలు చూడండి కాయలు ఎన్ని ఉండవు. అది కాయ చెట్టు. అసలు చూడు, ఈ చెట్టు కింద కిందకే వస్తాయి అంట కాయలు. చూడండి అసలు ఎన్ని ఉండవు. ఇది ఇవన్నీ కాయలేనన్నమాట. అది ఇదిగో ఎన్ని చూడండి, చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, కింద ఉండంగానే వస్తాయి అంట కాయలు. ఇవి ఒక రకమైన హైబ్రిడ్ అంట. అసలు ఇవే కాదు, ఇంకా రెండు మూడు రకాల కాయల చెట్లు ఉండే చూపిస్తాను ఉండండి. జామ చెట్లలోనే రకాలు అనమాట. ఇది ఎన్ని కాయలే అనమాట. అది కాక ఇవన్నీ ఆ చెట్టు, ఆ చెట్టు. ఇదిగో అసలు ఇవి అయితే మీకు కళ్ళు తిరుగుతాయి ఫ్రెండ్స్. అది కింద కాడ పడిపోతున్నాయి. అసలు చూడండి ఒక్కొక్క గెల ఎంత ఉందో, గెలకే ఉండే కాయలు చూడండి. ఇవన్నీ కాయలే. ఇది ఒక రకమైన చెట్టు అంటాం జాంకాయల్లోనే. ఇది అసలు జాంకాయల్లోనే రకమైన చెట్టు అంట. అసలు ఇవన్నీ కాయలే. ఇక మీకు కళ్ళు తిరిగి చూస్తే అనమాట. మా బాబాయ్ తెలుసుకునేది ఇదిగో ఎన్ని పిందెలు చూడండి, అసలు ఎన్ని ఉండేది, ఇదిగో ఎన్ని కాయలు, ఇది ఎన్ని పిందెలు అనమాట. తెలుసుకుని చెట్లు తీసుకొస్తాడు. ఇది ఒక రకమైన చెట్టు, ఇది కాయల్లోనే. ఇవి అయితే అసలు చూడండి కాయలు ఎంత ఎంత ముగ్గిపోయినాయి. మూడో రకము నాలుగో రకం. ఇవి కింద ఇదిగో ముగ్గిపోయింది చూడండి. అది కదా అరటి చెట్టు అనమాట. అన్నీ ఉంటాయి దొడ్లు అనమాట. ఎన్ని రకాలు ఉంటాయో చూడండి. ఇటేమో ఇదిగో బొప్పాయి చెట్టు చూడండి, కాయలు చూపుతాను చూడండి ఫ్రెండ్స్. అసలు కాయలు ఎన్ని ఉన్నాయో చూడండి, పిందె ఎంత దిగిందో. వీటికి ఏ టైంలో వేయాల్సిన ఆ టైంలో వేస్తాడు అనమాట మా బాబాయి. చూడండి అదిగో బొప్పాయి చెట్లు పిందెలు అయ్యి ఇవి ఎక్కడి నుంచో తెచ్చారంట విత్తనాలు చూడండి. అదిగో ఏమో నిమ్మ చెట్టు అనమాట. నిమ్మకాయలు చూడండి. అసలు ఇదిగో కింద ఉండంగానే కాయలు కాస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ కాయలు నమ్ముతారా మీరు? అవి అదనమాట. వస్తుంది అసలు. ఇదిగో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఒక కనకాంబరం చూపించాను. ఇది చూడండి, ఇది హైబ్రిడ్ కనకాంబరం అంట. అసలు చూడండి, ఇవి అసలు ఎంత బాగుండే చూడండి. కలర్ కూడా బాగుంటుంది అనమాట, నిండు కలర్ అనమాట. ఈ కనకాంబరాలు నేను వచ్చినప్పుడల్లా పెట్టుకుంటా బడ్డమ్మల్ని అడిగి. చూడండి ఎంత అందంగా ఉండే ఈ చెట్లు. ఇది ఒక పోదే అనమాట, ఇట్ట అయింది అనమాట. ఇది ఎన్నినేమో అరటి చెట్లు ఇంటికాడ ఎంత పెరట ఇష్టం అనమాట మా బాబాయ్కి. ఫస్ట్ నుంచి పెడతానే ఉంటాడు అనమాట. ఇది ఒక మామిడి చెట్టు, ఇది ఒక రకం చెట్టు అనమాట.
ఇది ఒక పెద్ద కనకాంబరాల్లో కనకాంబరం. కనకాంబరాలు మూడు నాలుగు రకాలు చూపించాను అనమాట. ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత ఉందో చూడండి. ఈ చెట్టు పేరు ఏంటనుకుంటున్నారు? మా ఏరియా కోడిబొచ్చు పూల చెట్టు అంటాం. మరి మీ ఏరియాలో ఏమంటారు? కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇది చూడండి, అసలు ఎంత పెద్ద చెట్టు అయిందో చూడండి. ఇంకా పెరిగిపోయిద్ది ఆ డాబా అంత ఇద్ది, ఆ డాబా పైకి ఎక్కిద్ది. భలే అందంగా ఉందో చూడండి ఇది చెట్టు. ఎంత బాగుందో. కొన్ని ఏరియాలో జడగంటల చెట్టు అంటారు, మా ఏరియాలో కోడిబొచ్చు పూల చెట్టు అంటారు, జడగంటల చెట్టు అంటాం అనమాట. మీ ఏరియాలో ఏమంటారు పెట్టండి. చూడు అసలు ఎంత ఒకే చెట్టు అనమాట ఇది. చూడండి ఎంత బాగుంది. ఒక సీతాఫలం చెట్టు అది, కరివేపాకు అనమాట. టౌన్లో అయితే కొనాలన్నమాట, మాకు కొనవసరం లేదనమాట. చూడండి చెట్టు. ఇది ఎనమద్ద పూల చెట్టు ఫ్రెండ్స్. మందు కొట్టారు, మరి మందు కొట్టిపోయింది అనమాట. ఎనమద్ద పూల చెట్టు భలే అందంగా ఉండే గేట్ కాడ మందు కొట్టారు, మాడిపోయింది అనమాట.
గుర్తుంది చూసావా?
ఎంట్రన్స్ కూడా అసలు అది చెట్టు.
బొప్పాయి చెట్టు సాటునందుకు.
ఫస్ట్ ఇటు నుంచి వెళ్ళు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా వీడియోలో మళ్ళీ కలుద్దాం.